ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ప్రభుత్వ పాఠశాలల్లో వృత్తి విద్యలో భాగంగా తమిళం, తెలుగు, కన్నడ, మలయాళం, మరాఠీ, బెంగాలీ వంటి ప్రాంతీయ భాషలను ప్రవేశపెట్టాలని నిర్ణయించింది. ఈ కీలక ప్రకటనను ఉత్తరప్రదేశ్ ముఖ్యమంత్రి యోగి ఆదిత్యనాథ్ గారు వారణాసిలో జరిగిన కాశీ తమిళ సంగమం 4.0 కార్యక్రమ ప్రారంభోత్సవంలో ప్రకటించారు. ఈ పథకం ముఖ్యమైన అంశాలు: విద్యార్థులు ఈ ప్రాంతీయ భాషలలో ఒక భాషను ఐచ్ఛిక వృత్తి విద్యా సబ్జెక్టుగా ఎంపిక చేసుకోవచ్చు. ఈ కార్యక్రమానికి సంబంధించిన ఖర్చు మొత్తాన్ని రాష్ట్ర ప్రభుత్వమే భరిస్తుంది. విద్యార్థులపై ఎలాంటి ఆర్థిక భారం ఉండదు.
ఈ నిర్ణయపు ప్రధాన లక్ష్యమేమిటంటే,
ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఈ నిర్ణయం ద్వారా దేశంలో సాంస్కృతిక ఏకత్వాన్ని బలోపేతం చేయటం, ఏక్ భారత్ శ్రేష్ఠ భారత్ భావనను ప్రోత్సహించటం, విద్యార్థులు దేశంలోని వివిధ ప్రాంతాల భాషలు నేర్చుకునేలా చేయటం అనే లక్ష్యాలను సాధించాలనుకుంటోంది. భవిష్యత్తులో కలిగే లాభాలు: ప్రాంతీయ భాషలు నేర్చుకోవటం వల్ల కమ్యూనికేషన్ స్కిల్స్ మెరుగుపడతాయి. టూరిజం, అనువాదం, అంతర్రాష్ట్ర వ్యాపారం వంటి రంగాల్లో మంచి ఉద్యోగావకాశాలు లభిస్తాయి. దేశంలోని భాషా వైవిధ్యంపై అవగాహన పెరుగుతుంది. జాతీయ సమైక్యత మరింత బలపడుతుంది.